అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే నేను ఇక్కడ టమోటా, మిర్చి, ఆనియన్, ఉల్లిపాయ తీసుకున్నాను. ఇవి మూడింటికి నేను శుభ్రంగా ఇక్కడ కడుగుతున్నానండి. సో టమాటో ఇక్కడ చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటా, ఇక్కడ వచ్చేసి పల్లీలు తీసుకున్నాము. ఈ పల్లీలు ఇవన్నీ మనము బాగా పాడైనట్టు మాత్రం సైడ్కి తీసేయండి. చింతపండుని కూడా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేస్తున్నా నేను. ఓ భాई को मैं है तो ऐसा నేను మొత్తానికి శుభ్రంగా కడిగేసానండి. పల్లీలు వేసాను, టమాటా పళ్ళు వేసాను, ఉల్లిపాయ వేసాను. ఇవన్నీ నేను కటింగ్ చేసేస్తున్నాను ఇప్పుడు. ముందుగా స్టవ్ ఇప్పుడు మనం రెడీ చేసుకొని తెచ్చుకున్న పల్లీలు, టమాటా పళ్ళు ఇవన్నీ మనం స్టవ్ మీద పెట్టేద్దాము. ఇవి మొత్తానికి ఉడకాలండి. బాగా ఉడికితే కనుక బాగా మనకు బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అవ్వాల ఫాస్ట్గా అనుకుంటే దీంట్లో కొద్దిగా మనము సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యాడ్ చేయాలి. ఇక్కడైతే నేను కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. హెవీ కాకుండా నేను మీడియం మీడియం పెట్టేస్తున్నాను మంట అనేది. ఎందుకంటే మీడియం సైజ్ మీద అయితే ఇంకా మనకు పల్లీలైనా ఇవన్నీ బాగా కుక్ అవ్వాల. చిన్న సెగ పైన అయితే ఇంకా బాగా ఉడికి బాగుంటుంది చట్నీ అనేది. అందుకనేసి మొత్తానికి నేను అలాగ ఉడకపెడుతున్నాను చూడండి. మరి దీంట్లోనే జస్ట్ వన్ స్పూన్ ఆయిల్ కూడా వేయాలి. చాలా అంటే చాలా ఇంకా పప్పుతో ఏం మీకు అసలు అవసరం లేదు. పప్పు అనేది మీరు ఇంకా తినకు తినరు తినమన్నా తినరు, ఒట్టి చట్నీతోనే తింటారు. Just one spoon oil. ఈ పల్లీలు కూడా వేసాం కదా, ఇవన్నీ మనం ఇక్కడ ఫ్రై చేయడం లేదు, మొత్తానికి బాయిల్ చేస్తున్నాం. అన్నీ బాయిల్ చేస్తున్నాం, ఫ్రైలు ఎక్కడ చేయలేదు. ఈ చట్నీ మాత్రం ఎక్సలెంట్. ప్రతి ఇడ్లీతో బాగుంటుంది, దోశతో బాగుంటుంది, ఉప్మాతో బాగుంటుంది, రైస్తో బాగుంటుంది, రోటీతో బాగుంటుంది, చపాతీతో బాగుంటుంది. దేనితోనైనా తినండి, సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ బాయిల్ అయిన తర్వాత చూద్దాం అయితే కనుక.
బోలా ప్లేట్ కవర్ చేసి వదిలేద్దాము. ఫాస్ట్గా మనకు కుక్ అవుతుంది. అంటే పైనుండి ఆవిరి, కింది నుండి మంట ఉంటేనే కదా ఏదైనా కానీ సరే. మంట కూడా మీడియం పైన పెడుతున్నాను, హై లేకుండా. ఈ మాత్రం ఉంటే మనకు చాలండి. కుక్ అయిన తర్వాత అంటే మొత్తం బాయిల్ అయిన తర్వాత చూద్దాం, సరేనా? చూస్తున్నారు కదండి, నేను మార్నింగ్ అనేది నానబెట్టానండి. ఎందుకంటే మాకు ఇఫ్తార్ కోసము, సహరీ కోసము మాకు ఏదైనా కానీ సరే టిఫిన్ అనేది ఉండాలి కదా. అందుకనేసి బియ్యం చూస్తున్నారు కదా ఎంత చక్కగా నాన్నయ్యో, ఉదయం నానబెట్టేసాను. ఆ చట్నీ దేనికి అని మీరు అనుకుంటున్నారు కదా, ఇక్కడైతే కనుక నేను ఇడ్లీ చెప్పాను, దోశ చెప్పాను, అన్నీ చెప్పాను కదా. ఇవైతే కనుక నేను పొంగనాల కోసం నానబెట్టేశాను. పొంగనాల కోసం ఇక్కడ నేను రైస్ తీసుకున్నాను, మినపప్పు, ఇది వచ్చేసి క్యాబోతి రైసు, మినపప్పు, మెంతులు కొద్దిగా కుక్ చేసిన, అంటే మనం ఉడికించిన రైస్ కూడా ఒక పిరికడు వేసానండి. ఇవన్నీ వేసి మనం బాగా నానబెట్టుకున్నాం అనుకోండి, బియ్యం బాగా నానిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత అందులోనే చూద్దాం. అయితే కనుక మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే కనుక మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు చెప్తే కనుక. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఏమేమి వేసి నానబెట్టాను అనేది ఒకటి గమనించండి మీరు. ఇదిగోండి మెంతులు, మినపప్పు, మనం ఉడికించిన రైస్ ఇక్కడ చూడండి, ఒకటి రెండు అంటే ఎక్కువ వేయలేదు, ఇంత తీసుకొని వేసాను, ఇంత ఉడికించిన రైస్. ఇవి కోటా బియ్యంతోనే నేను చేస్తున్నాను అనమాట పొంగనాలు. తర్వాత ఇందులో ఏమేమి కలుపుతాను అనేది ప్రాసెస్ కూడా తర్వాత చూపిస్తాను నీట్గా చూడండి. మనకు బాగా బాయిల్ అయిపోయినాయండి చూడండి, మిర్చి కానీ పల్లీలు కానీ బాగా బాయిల్ అయిపోయినాయి. చింతపండు అస్సలు కనపడలేదు, చింతపండు అయితే ఉడికి ఇంక ఇందులో కలిసిపోయి ఉంది. ఇలాగ అయిన తర్వాత మనము ఇంకా కొద్దిగా వాటర్ ఉండాలంటే ఇంకా పెట్టుకోవచ్చు, లేదంటే కొద్దిగా తగ్గాలంటే కనుక మనం ఇంకా కొద్దిగా రెండు నిమిషాలు పెట్టేసి మనం దింపేయడమే. కాకపోతే కనుక నాకు ఇక్కడ వాటర్ అనేది అవసరమే, ఎందుకంటే కనుక ఇప్పుడు చల్లగా అయిన తర్వాత మనకి కొద్దిగా వాటర్ అనేది డ్రై అయిపోతుంది. మనం పచ్చడి చేసేటప్పుడు మరి అంత టైట్గా అయితే పచ్చడి బాగోదు. అందుకనేసి నేను ఇప్పుడు ఈ వాటర్తో సహా ఇప్పుడు స్టవ్ అనేది ఇలాగ ఆపేస్తున్నాను. ఆపేసి నేను పూర్తిగా చల్లగా అయినాక అప్పుడు మిక్సీ జార్ వేసి చూపిస్తాను, సరేనా? అందాక చూద్దాం, అప్పుడు చూద్దామే, చట్నీ వేసినప్పుడు చూద్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం బాగా బాయిల్ చేసి పెట్టాము పల్లీలు. ఇవన్నీ మనకు బాగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీలో వేసి గ్రైండ్ చేద్దాము. రుచికి సరిపోయినట్టుగా మనం ఇక్కడ సాల్ట్ యాడ్ చేయాలి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసేద్దాము. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ వేద్దాము. మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేద్దాం.
చూస్తున్నారు కదా మన పల్లీ చట్నీ ఎంత రుచికరమైన పల్లీ చట్నీ రెడీ అయ్యిందో. ఇలాగ బాయిల్ చేసిన చట్నీ చాలా బాగుంటుంది. ఎప్పుడు రోస్ట్ చేసి మనం ఆయిల్ వేసి రోస్ట్ చేసి చేస్తుంటాం కదా, ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు వరకు మీకు ఇంత తేలికైన చట్నీ ఎవరైనా చూపించారో లేదో తెలియదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక ప్రాసెస్, నేను గ్రైండ్ చేసేటప్పుడు రైస్ మీకు చూపించలేదు కదా, బియ్యం ఒకటి చూపించాను కదా. గ్రైండ్ చేసి పెట్టానండి, మూసి పెట్టాను. ఇంతకుముందు అయితే ఇంకా చిన్న ఒక దాంట్లో తీస్తే ఇంకా పొంగిపోయి, నేను ఎప్పుడు పిండి వేసినా కానీ సరే పొంగిపోయేది అనమాట. అందుకనేసి ఇప్పుడు నేను పిండి ఇంత పెద్ద డబ్బాలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పొంగినా కానీ సరే ఇంతవరకు రావచ్చు, ఇంకా కింద పడదు. ఇంతకుముందు ఇంత పెద్ద తీసుకునే దాన్ని కాదు, అందుకనేసి ఇది తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇది కూడా మీకు స్టార్టింగ్లో కొద్ది ప్రాసెస్ అనేది చూపించాను. మీకు ఎప్పుడైనా కానీ సరే దోశకు కానీ ఇడ్లీకి కానీ దోశకు కానీ పొంగనాలకు కానీ వేయాలనుకుంటే కనుక నేను సపరేట్ వీడియోస్ పెట్టాను ఆల్రెడీగా, చూడండి, వెళ్ళండి చూడండి. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం.